Hello friends, welcome to my channel Manisha vlogs. So friends, మీరు అందరూ ఎట్లు, మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాము. సో మనీషా హాయ్ చెప్పు అందరికీ. Hi baby, how are you?
నాకు చూపి
Hi చెప్పు అందరు. అందరు హ్యాపీ సండే అను.
Happy Sunday.
వర్షం పడుతుంది కదా మామి, వర్షం చూపిస్తా ఫ్రెండ్స్. ఒకసారి చూడండి మా ఇంటి దగ్గర ఎట్లా పడుతుందో వర్షం, జోరు వాన. సండే మండే అందరికీ స్కూల్ హాలిడేస్ ఇచ్చారనుకుంటా హైదరాబాద్లో.
ఇచ్చిరా?
అవును మరి, ఏమో మాకు కాలేజ్ ఉందో లేదో తెలియదు.
రేపు ఆన్లైనా? బిస్కెట్
స్కూల్స్ అయితే హాలిడే
ఎప్పుడు చూసినావు న్యూస్లో?
నిన్ననే ఇచ్చారు.
అవునా? నాకు తెలియదు రేపు హాలిడే అని.
నువ్వేమైనా స్కూల్కి పోయేదానివా?
నిజం చెప్పు,
అవును, రేపు వీళ్ళకి హాలిడేస్.
మెసేజ్ రాలేదు కదా ఇంకా.
మెసేజ్ చేసి అవన్నీ ఉండవు ఇక, గవర్నమెంట్ హాలిడే ఇస్తే హాలిడే. ఏం చేస్తున్నావు మనీషా?
ఏదో ఒక ప్రయోగం చేస్తున్నా.
ఏంది
ఏ పాప సక్సెస్ అయిందాక చెప్ప.
మిరపకాయలు మంచిగా కోసినావు. ఇవేంటి?
అది శనగపప్పు,
అన్నం. సో ఈ లోకే ఇదంతా చూస్తుంటే ఇక పులిహోర అన్నం చేస్తున్నట్టుంది.
Daddy,
ఏంటది?
చింతపండు.
చింతపండు ఉడకబెడుతున్నావా?
అంటే చింతపండు నానేసి ఇట్లా మొత్తం రసం.
daddy, daddy నన్ను
వాటర్ ఏమంటే తీసుకురాలేవు, వర్షం పడుతుంది.
ఏం చేయాలి, తీసుకురా పో మరి.
జాత కాదు, దగ్గర ఉంటే తెస్తుంది.
మరి ఎప్పుడు నేనే తెస్తా, ఈసారి నువ్వు తీసుకురావాలి.
ఆ స్కూటీ నేను పోయి స్కూటీలో పోయి తెస్తా. అబ్బా నాకు స్కూటీ నేర్పి అబ్బా, ఊరికే నేను బతిమలాడేందుకు నేనే పోయి తెచ్చుకుంటా అన్నీ.
ఊకే డ్రైవింగ్ నేర్చుకో మరి, నువ్వే డ్యూటీ చెయ్యి.
కార్ డ్రైవింగా? సరే నేర్పిస్తా అంటే నేర్చుకుంటా. సమ్మర్లో నేర్పిస్తావా?
సో ఫ్రెండ్స్, వర్షం అయితే బాగా పడుతుంది.
లేదా
ఒకసారి ఇది మా కిచెన్కి డైరెక్ట్ బయటకే కనెక్షన్ ఉంటుంది చూడండి.
అందరికి లోపలికి ఉంటుందా మరి?
ఏమై చూడండి,
ఏ
ఇష్టం ఇష్టం చేయి చూసినావా ఎట్లుందో?
దిశ దిశ
ఏందది?
చింతపండు
చింతపండా? ఇంకా అవన్నీ ఇంకా కలమాకు కొత్తిమీర వేసినావా?
డాడీ డాడీ
కలమాకు వేయాలి, కొత్తిమీర
అట్లా కలమాకు వేయలేవా?
వేస్తా జర వర్షం ఇప్పుడు వేయాలి, అప్పుడు కాదు.
అసలు అప్పుడే వేయాలి.
నాకు ఒక కడగడానికి అంత వేసి పెట్టిన
ఎంతసేపు అట్లా అయిపోతుంది?
అయిపోయింది కాదు. ఇంతకు వేస్తే కొంచెం అన్నం వేడి అయితే.
మా ఆమె చూడండి ఏం చేస్తుందో మా పాప చూడండి.
ఒకసారి ఇట్లా ఓయ్, ఇది ఒక్కసారి ఒక్క ముద్ద పెట్టుకో. ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది. పుల్లగా ఉంది.
ఇట్లానే ఉంటుంది పులిహోర.
మంచిగా వేయించాలి. ఇది తీసే అబ్బా, ఇది ప్లాస్టిక్, ఇది కరిగిపోతుంది తెలుసా? ఇగో ఇది కరిగిపోతుంది, తీసేసే అది.
ఇది పెట్టు మరి. నేను అది కలపనిక తీసిన.
మిరపకాయలు గివ్వేనా? మీరు తినరు కదా మిరపకాయలు?
నేను తిన.
ఇంకా లేవా మిరపకాయలు?
ఏ కొయ్యలే, ఏం తింటా ఊరికే ఎరగబెట్టు. జరుగు చేతి కడుక్కుంటా. పాడే జోల పాట అందుతానికంత తీయదంతా పాడమ్మను పాడు. ఈమె పాటచ్చు.
అవునా? పాడు
చూసేటి అగిరవలాగుంటావే నా సామి తేనేనా.
అయ్యూరు మరి. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు పులిహోర అన్నం అయితే చేసేసింది మా మనిష, పిచ్చి మనిష. ఏం చేస్తుందో చూద్దాం. ఇది నాది.
నాది.
ఆగాగు, నేనే వేసుకుంటా మొత్తం మిరపకాయలు అన్నీ. సో ఫ్రెండ్స్, పులిహోర అన్నంలో మిరపకాయలకి ఎంతమంది ఫ్యాన్స్ కొంచెం లైక్ అయితే చేసుకోండి.
అందులో వచ్చేదిగా ఇప్పుడు అది లెంకి లెంకి కరెంటు పోతుంది.
కరెంట్ అన్నాక పోతుంది.
బట్టలు వేయాలి వాషింగ్ మిషన్లా.
సాయంత్రం వేసుకో.
రేపు స్కూల్ ఉంది, మాకు స్కూల్ డ్రెస్ వేయాలా.
ఈమెకి రేపు స్కూల్ లేదు. ఏడికి పోతున్నావు అమ్మా?
కరెంట్ పోతుందారా?
దా మరి ఇట్రా.
దా కన్నమ్మా, దా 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 డాడీ దా,
సో ఫ్రెండ్స్, ఇక కరెంట్ అయితే పోతుంది, చూసుకోండి మంచిగా వేడి వేడి.
నా దగ్గర కూర్చో.
అయ్యా,
మనిష గడిపి ఒక ఫోటో తీపో, ఇతను క్లిప్ కొట్టు.
నేను తీస్తా.
పనికి దేనికి రాదు.
ఆ మిరపకాయలు వేసుకో.
సో ఫ్రెండ్, ఇగో వేడి వేడి పులిహోర అన్నం. హాయ్.
జరుకని
సో ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చేస్తున్నాను. మమ్మీ ఏంది మమ్మీ నువ్వు?
అంతే ఆమె.
అరే ఈమె చూడు.
ఈ మీద కరెంట్ కరెంట్ పోతుంది కూర్చోదంట. కూర్చో,
సో ఫ్రెండ్, బయట వర్షం పడుతుంది, కరెంట్ వస్తుంది పోతుంది. సో టేస్ట్ అయితే చూస్తాను.
నువ్వే తినయ్యా ఫస్ట్.
ఓ పల్లి వేసుకోవాలి. అబ్బా, గణేషుని మండపాల దగ్గర ఉన్నట్టు ప్రసాదము కమ్మగా ఉంది.
మొన్న ఎప్పుడో ముందు సండే కాక ముందు సండేనేమో నిమ్మకాయతో చేసిన, ఈసారి ట్రై చేసిన మనకు కూడా
అమ్మ ఎట్లుంది? మంచిగా కూర్చో, ఏంది అది?
మంచి కూర్చున్నా కానీ ఆమె ఇక్కడ భయం, దాని మీద కూర్చో. ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం అవుతుంది ఆమె కరెంట్.
అవునా?
ప్లేట్ తీసుకో. కాలుతుందమ్మా, కాలుతుందమ్మా.
సో మీరు కూడా సండే రోజు ఏం చేస్తారో కింద కామెంట్ అయితే చెప్పండి. బయటనేమో వస్తు వర్షం, మంచిగా వేడి వేడి వండుకొని తినాలి. ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు వేడి వేడి వండుకొని తినరు. ఈ ఫ్రిడ్జ్లో ఆ గట్రా గిట్రా పెట్టుకొని తినుకోకూరి.
ఫ్రిడ్జ్లో ఆమె కొందరైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులు తింటారు.
మేము డైలీ రెండు సార్లు వండుకొని తింటాం.
మూడు సార్లు పొద్దున టిఫిన్ నీకు నీకు టిఫిన్ కట్టించినాక మళ్ళీ తర్వాత ఈమె కోసం అని మళ్ళీ వండుకుంటాం.
అవును అవును.
మళ్ళీ నైటు ఈమెకు తినిపించి పంపిస్తున్నా.
నువ్వు ఇంటికి వస్తుందా ఇప్పుడు? ఇంటికి తీసుకొచ్చి పంపిస్తున్నావా?
ఆయన బాక్స్ స్కూల్లో బాక్స్ ఇచ్చినా సరే కానీ అప్పటికప్పుడు వండిచ్చి పంపిస్తున్నా. నీకు నీకే నీ మందమే పెడతా పొద్దున.
నామందం ఏం నామందం?
అదే బియ్యం కానీ కూర కానీ నీ మటుకే వండుతా, ఎక్కువ వండా.
ఎప్పుడు పొద్దున్న ఏం పొద్దున ఎప్పుడు?
ఇప్పుడు తీసుకోవాలి మొన్న టిఫిన్ అంతకుముందు అని చెప్తున్నా.
అంతకుముందు ఎప్పుడు?
ఇప్పుడు వండలే మధ్యలో.
నెలలో ఒకసారా?
నెలలో ఒకసారి ఎందుకు మంచిగా అనిపించదు.
మంచిగా.
ఇప్పుడు నిమ్మకాయలతో కాక టేస్ట్ అప్పుడప్పుడు అట్లా చేసుకోవాలి.
చింతపండు పులిహోర.
సేమ్ వినాయకుని దగ్గర ప్రసాదం లాగా ఉంది.
మమ్మీ పచ్చిమిర్చి నాన్న పచ్చిమిర్చి
ఇప్పుడు వస్తుందేమో ఇక సాట్ ఇప్పుడు ఇప్పుడు వస్తుందేమో ఇక సాటర్డే నుంచి స్టార్ట్.
సాటర్డే ఇప్పుడు గణేష్ పండుగ ఎప్పుడు సాటర్డే వస్తుంది కదా? సాటర్డే సండే రెండు రోజులు ఆడలే.
బ్లాక్ గణేష్ పండుగ
రేపు కాదమ్మా,
రేపు కాదు
మనకైతే పండగ లేదు.
మనం మనం చూసిన మమ్మీ ఫోన్ వచ్చింది, నేను చూసిన మళ్ళా ఏమంటే మమ్మీ
పండుగ.
ఏమంటా
కాదు ఎక్కినాం కదా, అందుకే ఎప్పుడు చేస్తుంది అంటే వద్దు కదా.
సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో.
మేము ఏం చెప్తాం,
మా వీడియో మా వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అవో కరెంట్ అయితే పోతుంది, మళ్ళీ మీకు కనబడం మేము. బాయ్ బాయ్, మళ్ళీ వీడియోతో వస్తాం సాయంత్రం.
లాస్ట్ ఇయర్ వినాయకుని గురించి చెప్తుంది.
మ్మ్.